మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. 1969లో ఇంతకుముందు చేసిన వీడియోలో అక్కినేని ఎన్ని సినిమాల్లో నటించారు చెప్పాను. ఈ వీడియోలో నందమూరి తారక రామారావు గారు ఎన్ని సినిమాలు నటించారు, ఎన్ని హిట్ అయ్యాయి, ఆ చిత్ర విశేషాలు కొన్ని చెప్తాను. నాకు ఆశ్చర్యం వేసింది, 1969లో అన్న NTR 11 సినిమాలు నటించారు. 11లో 3 జానపదాలు, ఒక జానపద చారిత్రక చిత్రం అని చెప్పవచ్చు. మిగిలిన 7 సాంఘికాలు. ఇంకో విషయం ఏంటంటే ఈ 11 చిత్రాల్లో సంగీతం మనం చూస్తే 8 చిత్రాలకు టీవీ రాజు సంగీత దర్శకత్వం వహించారు, 2 చిత్రాలకు మహాదేవన్ సంగీత దర్శకత్వం వహించారు, ఒక్క సినిమాకి మాత్రం విజయ కృష్ణమూర్తి మ్యూజిక్ చేశారు. అలాగే ఎన్టీఆర్తో 3 సినిమాల్లో జయలలిత హీరోయిన్గా నటించారు. సావిత్రి 3 సినిమాలు నటించారు, కానీ ఒక చిత్రంలో ఆయనకు వదిలిగా నటించారు, 2 చిత్రాల్లో హీరోయిన్గా నటించారు. వాణిశ్రీ తొలిసారిగా NTR గారితో హీరోయిన్గా నటించారు. ఆ చిత్రం నిండు హృదయాలు. ఇలా చాలా అంశాలు ఉన్నాయి. 1969లో NTR చిత్రాలు కనుక మనం పరిశీలిస్తే ఒకసారి ఏ సినిమా ఎప్పుడు విడుదలైందో మీకు కొంచెం చెప్తాను. మొదటి సినిమా వరకట్నం జనవరి 10న విడుదలైంది. కథానాయకుడు ఫిబ్రవరి 27న విడుదలైంది. భలే మాస్టారు మార్చి 27న విడుదలైంది. గండికోట రహస్యం మే 1న విడుదలైంది. విచిత్ర కుటుంబం మే 28న విడుదలైంది, అది NTR గారి పుట్టినరోజు. కదలడు వదలడు జూలై 9న విడుదలైంది. నిండు హృదయాలు ఆగస్టు 15న విడుదలైంది. భలే తమ్ముడు సెప్టెంబర్ 18న విడుదలైంది, అది నా పుట్టినరోజు. అగ్వీరుడు అక్టోబర్ 15 విడుదలైంది. మాతృదేవత నవంబర్ 7న విడుదలైంది. ఏకవీర డిసెంబర్ 4, ఘంటసాల గారి పుట్టినరోజు. అయితే వీటన్నిటిలో విశేషం ఏంటంటే పాత సినిమాల్లో అసలు ఆ డైలాగ్స్ కానీ సంగీతం కానీ అద్భుతం అండి. ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలి, మొదటిసారిగా బహుశా భలే తమ్ముడు చిత్రంలో మహమ్మద్ రఫీ పాటలు పాడారు. ఆల్మోస్ట్ అన్ని పాటలు ఆయన పాడారు. ఆ తర్వాత మళ్ళీ ఆయన ఆరాధన, అక్బర్ సలీం అనార్కలి చిత్రాల్లో పాడారు. అదొక గొప్ప విశేషం. బహుశా దానికి కారణం పుండరీకాక్ష గారు అనుకుంటా, భలే తమ్ముడు నిర్మాత ఆయనే. సరే, మనం ఫస్ట్ వరకట్నం, ఇందులో ఎన్ని ఎలా ఆడే చూద్దాం. వరకట్నం సినిమా జనవరి 10న వచ్చిందని చెప్పాం కదా. NTR గారి డైరెక్షన్ అంటే దర్శకత్వం వహించారు. రామకృష్ణ NAT combines banner పై నిర్మించారు.
వరకట్న దురాచారంపై నిర్మించిన చిత్రం. విచిత్రం ఏమిటంటే ఆ రోజుల్లో కథకు తగ్గట్టుగానే హీరో పాత్ర కూడా ఉండేది. NTR గారి హీరో అని చెప్పిన ప్రతి సన్నివేశంలో NTR వరకట్నం సినిమాలో కనిపించరు. ఆయనది ఒక ప్యాసివ్ రోల్ నిజంగా చెప్పాలంటే. అంతకన్నా కుటుంబాల్లో వరకట్న సమస్యలు రెండు ఫ్యామిలీస్, ఒకటేమో నాగభూషణం గారి అబ్బాయి మీసాల వెంకయ్య, NTR కొడుకు, హేమలత తల్లి, మరో పక్కన మిక్కిలినేని కుటుంబం, అలాగే సత్యనారాయణ అన్నయ్య తల్లి లేని పిల్లగా పెంచడం జరుగుతుంది. అలా వరకట్నం సినిమాలో సావిత్రి NTR గారి వదినగా నటించడం విశేషం. కృష్ణకుమారి గారు హీరోయిన్. అంటే ఈ రెండు కుటుంబాల మధ్య వరకట్నం వల్ల ఒక అపోహలు, అపార్థాలు ఎలా ఏర్పడ్డాయి అనేటువంటి అంశం మీద అసలు సినిమా టైటిల్స్ ఆశ్చర్యం వేస్తుంది. 16-15 నిమిషాల తర్వాత కానీ ఆ టైటిల్స్ ప్రారంభం కావు. ఎందుకు తొందర అంటూ ఒక మేజువాని గీతంతో ప్రారంభమవుతుంది. అంటే ఆ రోజుల్లో పెళ్ళిళ్ళలో మేజువాని మేళం పెట్టించేవాళ్ళు. ఆ పాట అక్కడే వరకట్నం ప్రస్తావన రావటం, అటు మీసాల వెంకయ్య ఫ్యామిలీ, అటు మిక్కిలినేని గారి ఫ్యామిలీ మధ్య పెళ్ళి ఆగిపోవటం, రామారావు గారు కృష్ణకుమార్ గారి మెడలో తాళి కట్టే సమయంలో ఆ పెళ్ళి ఆగిపోవటం, అక్కడి నుంచి మరో పక్కన రాజబాబు పద్మనాభం చంద్రకళ పెళ్ళి కూడా అది కూడా ఆగిపోతుంది. అక్కడ జరుగుతుంది పెళ్ళి. అత్తగా సూర్యకాంతం ఈ సినిమాలు అద్భుతంగా నటిస్తారు. ఆవిడ పెట్టి ఆరళ్ళు, ఆ కోడలుగా చంద్రకళ మన మనసుని పిండేస్తారు. ఆవిడ పెట్టే ఆరళ్ళకి ఆవిడ ఒక దీన స్థితిలో చంద్రకళ. ఇది ఈ సినిమాలో NTR గారు అన్ని చెప్పాక అన్ని సినిమాలో కనిపిస్తారు, ఆయన మధ్య మధ్యలో కనిపిస్తారు. ఇంతకీ ఈ పెళ్లి అయిపోయిన తర్వాత 15 నిమిషాలు, మొదటి 15 నిమిషాలు అయిపోయిన తర్వాత అప్పుడు ఇదేనా మన సంప్రదాయం, ఇదేనా వరకట్నపు పిశాచాల దురంతాల కోరలలో ఆడబ్రతుకు బలి అయినా అనేటువంటి పాట మీద అట్లా బళ్ళన్నీ సాగిపోతుంటాయి, టైటిల్స్ పడుతుంటాయి. అది వరకట్నం సినిమా. ఈ సినిమాకి టీవీ రాజు గారు 8 సినిమాలు చెప్పా కదా, 8 సినిమాలకి ఆయన సంగీత దర్శకత్వం వహించారు. బహుశా 69లోనే ఈ రికార్డు ఉందేమో అని నేను అనుకుంటున్నాను. ఎవరినో ఒకటికి చెప్పాలి, కాదైతే. నాగభూషణం గారికి ఒక మేనరిజం ఉంటుంది, ఈ సిగదరగా అని చెప్పేటువంటి ఒక ఊతపాదం ఆయన వాడుతూ ఉంటారు. ఆయనకి తలపాగా చుట్టూ ఉంటుంది.
అలాగే సత్యనారాయణ, NTR బావమరుదులుగా ఉండటం, రాజనాల మధ్య విలన్ రావటం, రాజనాలకు పాట పెట్టారు, సై సై జోడెడ్ల బండి అనేటువంటి పాట, మొత్తం ఆ బండి తోలుకుంటూ వచ్చేటువంటి పాట. రావి కొండలరావు గారికి ఆయనకు ఊతపదం ఉంటుంది, మహాప్రభు అనేటువంటి ఊతపదం. ఈ పాటలు కూడా మహాప్రభు అని మాధవపెద్ది సత్యం గారు అంటుంటారు. సో ఇది కొంచెం డ్రామాటిక్గా అనిపిస్తుంది. అయితే ఇందులో చెప్పే కదా, సావిత్రి గారు NTR గారు వదినగా ఎంత బాగా ఎంత హుందాగా ఆవిడ నటిస్తారండి. నిజంగా ఓ పెద్ద వదిన అంటే ఇలాగే ఉంటుంది అన్నంత బాగా ఆవిడ ఈ సినిమాలో నటిస్తారు. సంభాషణ ఇద్దరు సమకూర్చారు, మద్దిపట్ల సూరి, అలాగే మద్దిపట్ల సూరిను జూనియర్ సముద్రాల రామానుజాచార్యులు అనమాట. వాళ్ళిద్దరు కలిసి సంభాషణలు సమకూర్చారు. రవికాంత్ నగాచ్ ఫోటోగ్రఫీ బాగుంటుంది. తర్వాత కథానాయకుడు చెప్పే ఫిబ్రవరి 27 వచ్చింది. కొంచెం పెద్ద మనుషుల చిత్రాన్ని పోలి ఉంటుంది. ఇక్కడ కూడా నాగభూషణం విలను, మిక్కిలినేని, అల్లు రామలింగయ్య. నాగభూషణం ఒక పొలిటీషియన్, అలాగే మిక్కిలినేని కాంట్రాక్టరు, అల్లు రామలింగయ్య ఒక రేషన్ షాప్ అంటాం కదా, చౌకధరల దుకాణం నడిపే అతను. సేమ్ పెద్ద మనుషుల సినిమాలు ఉంటాయి. అయితే ఇందులో ఏమిటంటే NTR గారు మారువేషం పోషించడం, ఈ మారువేషం పోషించి వాళ్ళ ఆట కట్టించడం, మళ్ళీ తర్వాత మనకి దేశోద్ధారకులు సినిమాలో 73లో కనిపిస్తుంది. టీవీ రాజు గారు అద్భుతమైన సంగీతం ఇచ్చారు. మంచివాడు మా బాబాయి మా మాటే వింటాడు అనేటువంటి పాట కానీ, ముత్యాల జల్లు కురిసి రత్నాల జల్లు విరిసి అనేటువంటి పాట, రెండు ఉంటాయి. అలాగే ఇంతేనయ్య ఈ లోకం తీరు ఇంతేనయ్య అనేటువంటి పాట, కొంచెం మోడర్న్గా ఉండేటువంటి పాట. తర్వాత దీన్ని హిందీలో అప్నా దేశ్ కింద తీశారు. కె హేమంతరావు గారు దీనికి దర్శకత్వం వహించారు. జయలలిత నాయక చెప్పాను కదా మీకు. ముళ్ళపూడి కథ, భమిడిపాటి రాధాకృష్ణ సంభాషణ సమకూర్చారు. సంభాషణలు బాగుంటాయి. NTR చాలా అందంగా కనిపిస్తారండి. ఆయన ఎక్కువ హాఫ్ హ్యాండ్ షర్ట్స్ తోటి ఇట్లా మడత పెట్టి ఉంటుంది, చాలా బాగుంటాయి. ఈ సినిమాలో ఆయన చాలా బాగా కనిపించారు నాకు అనిపించింది. రెండు నందులు వచ్చాయి. ఒకటేమో బెస్ట్ స్టోరీకి, అలాగే బెస్ట్ ఫీచర్ ఫిల్మ్, ఈ రెండింటికి వచ్చాయి. తర్వాత వచ్చిన సినిమా భలే మాస్టర్. భలే మాస్టర్ హిందీ సినిమా ప్రొఫెసర్ని తెలుగులో తీశారు. ఈ సినిమా ఆడిందా అని నాకు అనుమానం. ఎస్డి లాల్ దర్శకత్వం వహించారు. షమ్మీ కపూర్ ఛాయలు చాలా మన అందంలో కనిపిస్తాయి. మారు వేషాలు ఉంటాయి ఇందులో కూడా, చాలా చాలా ఓల్డ్ గెటప్ ఉంటుంది. అంజలిదేవి, కాంచన, కృష్ణరాజు కొంచెం విలన్ టైప్లో నటించడం భలే మాస్టర్. ఇది భలే మాస్టర్ తర్వాత జానపదాలు చెప్పాను కదా. జానపదాల్లో మీకు గండికోట రహస్యం, కదలడు వదలడు, అలాగే ఇంకొక సినిమా అగ్గివీరుడు కూడా ఉంది. ఒకసారి ఎప్పుడు వచ్చి ఆ డేట్స్ చూస్తాను, మీకు మళ్ళీ ఒకసారి చెప్తాను ఆ డేట్స్.
జానపద చిత్రాల్లో విఠలాచార్య గండికోట రహస్యం మే 1 వచ్చిందని చెప్పా కదా, విఠలాచార్య దర్శకత్వం వహించారు. ఇందులో కూడా హీరోయిన్ జయలలిత గారు. ఈ సినిమా నాకు ప్రత్యేకత ఏమనిపించిందంటే ఈ గండికోట రహస్యంలో అందులో చాలా పొలిటికల్ సెటైర్స్ చాలా ఉంటాయి. అంటే పాలకులు ఎలా ఉన్నారు, అన్నిటి మీద పన్ను విధించడం, ఇట్లాంటివి అంశాలు చాలా కనిపిస్తాయి. సో NTR ఆవేశంగా దున్నేవాడిది భూమి అనేటువంటి ఒక సూత్రంలాగా ఎందుకు కట్టాలి పన్ను, ఇట్లాంటి డైలాగ్స్ మనకి చాలా కనిపిస్తాయి ఈ సినిమాలో. రాజనాల విలను మరదలు పిల్ల అనేటువంటి పాట చాలా బాగుంటుంది. తెలిసింది తెలిసింది అమ్మాయి గారు నీలాటి రేవులో ఈ పిల్ల జూరు అనేటువంటి పాట బాగుంటుంది. NTR double action. Devika మరొక హీరోయిన్గా నటించారు. ఇది గండికోట రహస్యం. ఇది డివిఎస్ ప్రొడక్షన్స్పై విఠలాచార్య దర్శకత్వంలో తీసినటువంటి సినిమా. జికే మూర్తి రచన చేశారు. తర్వాత విచిత్ర కుటుంబం మే 28న విడుదలైంది. విచిత్ర కుటుంబం మంచి హిట్ సినిమా. ఇందులో కృష్ణ, శోభన్ బాబు ఇద్దరు కూడా నటించారు. ఈ సినిమాలో NTR, సావిత్రి వాళ్ళిద్దరూ కొంచెం ఒక మిడిల్ ఏజ్డ్ కపుల్గా, లాయర్గా పాత్ర పోషించేటువంటి NTR. ఇంకోటి నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది, ఈ సినిమా మీరు గమనించండి, మొత్తం ఆయన చాలాసార్లు ఈ నల్ల కళ్ళజోడు పెట్టుకుని ఉంటారు NTR. చాలా చోట్ల ఎక్కువగా కనిపిస్తుంది. అది ఆ రోజులు మరి ఫ్యాషన్ ఏమో తెలియదు కానీ కృష్ణ, శోభన్ బాబు, NTR కలిసి నటించినటువంటి బహుశా ఏకైక చిత్రం ఏమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆడవే జలకమ్ములు ఆడవే అనేటువంటి పాట చాలా హిట్ పాట ఆ రోజుల్లో. కెఎస్ ప్రకాశ్రావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో కోర్ట్ సీన్ చాలా బాగుంటుంది. అంటే సావిత్రి గారు విలన్ను నాగభూషణాన్ని మరిది కృష్ణ కొట్టాడు అనేటువంటి ఒక దృశ్యం చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ సావిత్రి గారు చాలా బాగా చేశారు ఈ సినిమాలో. కృష్ణ విజయ నిర్మల ఒక పేరు, శోభన్ బాబు గారి చిన్న పాత్ర యాక్చువల్గా. బట్ ఈ సినిమాలో గొప్ప గొప్ప విలన్ నాది నాకు నాగభూషణ గారు అనిపిస్తారు. చాలా కూల్గా ఉండేటువంటి విలను, కూల్గా ఉంటూ చేయదలుచుకున్నటువంటి అకృత్యాలు ఘోరాలు చేసేటువంటి వ్యక్తిగా ఆయన మనకి కనిపిస్తారు. తర్వాత మనం చూసినట్లయితే ఇంకొక నెక్స్ట్ సినిమా కదలడు వదలడు. ఇది 9th July వచ్చిందని చెప్పా కదా. కదలడు వదలడులో చిక్కడు దొరకడు ఇంతకుముందు సినిమా చిక్కడు దొరకడు తీసినటువంటి లక్ష్మీనారాయణ ప్రొడక్షన్స్ మీద తీసిన నిర్మాతలే కథలు వదలు తీశారు. ఎవరు అడిగినప్పుడు నెక్స్ట్ సినిమా మీది ఏమిటి అన్నప్పుడు చిక్కడు దొరకడు అయిన తర్వాత అప్రయత్నంగా విఠలాచార్య గారు కథలు వదలు అనేసారట. ఈ సినిమాలో కూడా ముఖ్యంగా ఈ మాస్కుల ప్రయోగం ఒకటి చేస్తారు. మాస్కులు పెట్టుకుని మనుషుల్ని మిస్లీడ్ చేయడం అనేటువంటిది. ముక్కామల పాత్రలో ఈ సినిమాలో సర్వం జగన్నాథం అనేటువంటి ఒక మేనరిజం మనకి కనిపిస్తుంది కథలు వదలు. తర్వాత ఆగస్టు 15న నిండు హృదయాల సినిమా విడుదలైంది. నిండు హృదయాలు చాలా కాంప్లికేటెడ్ కథ. నాకు ఎందుకు అనిపించింది ఆ సినిమా చూస్తే కొంచెం చాలా కాంప్లికేటెడ్గా అనిపించింది. సినిమా హిట్ కేటగిరీలో ఉన్నది కానీ ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విడుదలైనందుకు ఒక క్యాప్షన్ కూడా వాళ్ళు పెట్టారు పోస్టర్లో. విశ్వనాథ్ గారు, బహుశా విశ్వనాథ్ గారిదిను NTR గారిది మొదటిసారి వచ్చిన సినిమా ఏమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. వాణిశ్రీ మొదటిసారిగా NTRతో కలిసి నటించారు. ఇందులో చలం కూడా ఉన్నారు. ఈ సినిమాలో శోభన్ బాబు, చలం NTR గారితో కలిసి నటించారు. శోభన్ బాబు గారు చాలా అందంగా చేశారు, అందంగా కనిపించారు. చలం కూడా చాలా బాగా చేశారు. అన్నదమ్ములు ముగ్గురుగా చాలా బాగుంటుంది. వాళ్ళ ముగ్గురు నటించిన తీరు చాలా బాగుంటుంది. అద్దం లాంటి చెక్కిలి చూస్తే ముద్దొస్తుందన్నాను అనేటువంటి ఒక హిట్ సాంగ్ ఉంది ఇందులో. ఇక అల్లురాంగా వీళ్ళందరూ మిగిలిన ఇతర తారాగణం. తర్వాత వచ్చినటువంటి సినిమా అగ్గివీరుడు. దానికన్నా ముందర భలే తమ్ముడు గురించి చెప్పాలి. భలే తమ్ముడు సెప్టెంబర్ 18న వచ్చింది ఈ సినిమా భలే తమ్ముడు. ఇందులో NTR డబుల్ యాక్షన్, ఒక దొంగ, ఒక గిటారిస్ట్. ఇది కూడా హిందీ చిత్రానికి రీమేక్గానే చెప్పాలి. అట్లూరి పుండరీకాక్ష గారు నిర్మాతగా ఈ సినిమాలో ఏ సుబ్బారావు డైరెక్షన్ చేశారు. రఫీ చేత పాడించారు. అద్భుతమైన మ్యూజికల్ హిట్ నేడే ఈనాడే అనే పాట కానీ ఎన్ని పాటలు ఉన్నాయి, అన్ని పాటలు చాలా బాగుంటాయి. ముఖ్యంగా NTR ఒక రగ్గడ్ పాత్రలో చాలా బాగా మెప్పించారు. టీవీ అద్భుతమైనటువంటి ఒక నేపథ్య సంగీతాన్ని మనకి అందించారు. ఇది భలే తమ్ముడు. భలే తమ్ముడు కూడా మా చిన్నప్పుడు బాగా హిట్ అయిన సినిమా. అగ్గివీరుడు టిపికల్ విఠలాచార్య గారి సినిమా. ఇది అక్టోబర్ 17 వచ్చింది. ఇందులో విఠలాచార్య గారి సినిమాల్లో ఉండేటువంటి మాయలు, మోసాలు, మనుషులు జంతువులుగా మారిపోవటం, ఇట్లాంటి ప్రయోగాలు చాలా కనిపిస్తాయి మనకి. ఆ రోజులో కథలు వదలు చిక్కటి దొరకడు స్థాయిలో కాకపోయినా హిట్ అయింది. గండిపేట రహస్యం బాగా హిట్. అగ్గివీరుడు మరి ఏమాత్రం ఏ స్థాయిలో ఆడింది అనేది maybe average to above average అయిండొచ్చు. తర్వాత నవంబర్ 7న మాతృదేవత వచ్చింది. మాతృదేవత ప్రత్యేకత ఏంటంటే సావిత్రి గారు డైరెక్ట్ చేశారు. బహుశా డైరెక్ట్ చేసిన మొదటి సినిమా అయిండొచ్చు. మనసే కోవెలగా మమతలు మల్లెలుగా అనేటువంటి పాట కానీ, మానవ జాతి మనుగడకు ప్రాణం పోసింది మగువ, ఈ పాట మనం చూసినప్పుడు వకీల్ సాబ్లో మగువ మగువ అనేటువంటి పాట కొంచెం ప్రేరణేమో అని చెప్పి అనిపిస్తుంది. మహాదేవన్, కేవి మహాదేవను సంగీత దర్శకత్వం జరిపారు. మాతృదేవత కూడా కొంచెం కథలో కొంచెం NTR పెద్ద పాత్ర పోషించినట్టుగా మనకు అనిపిస్తారు. మాతృదేవత యావరేజ్. తర్వాత ఏకవీర డిసెంబర్ 4న వచ్చింది. విశ్వనాథ సత్యనారాయణ గారి నవల ఆధారంగా తీసిన సినిమా. సిఎస్ రావు దర్శకత్వం వహించారు. చిత్రేందు శ్రీనివాసరావు, మహాదేవన్ సంగీతం, అన్ని అద్భుతమైన పాటలు. విచిత్ర నారాయణ రెడ్డి గారు మాటలు రాసినటువంటి తొలి చిత్రం. NTR, కాంతారావు పోటీపడి నటించారు. జమున, కేఆర్ విజయ ఇతర ప్రధాన పాత్రలు. చూస్తే అంటే విజయనగర సామ్రాజ్యం తర్వాత జరిగిన కథ అని చెప్పి మనకి మల్లీశ్వరి నాటి పోకడలు ఈ సినిమాలు కనిపిస్తాయి. ఈ సినిమా ఏకవీర నవల చాలా పాపులర్, కానీ ఏకవీర సినిమా అంతగా ఆడలేదు. బహుశా చివరికి నలుగురు చనిపోవటం అనేది బహుశా ప్రేక్షకులు జీర్ణించుకోలేకపోయారేమో అని చెప్పి అనిపించింది. ఇది 1969లో అన్న NTR నటించిన సినిమాల వివరాలు. వీటిలో నాకు తెలిసి మాతృదేవత, ఏకవీర డిజాస్టర్ కింద చెప్తారు. మాతృదేవత యావరేజ్ అయ్యుండొచ్చు, అగ్గివీరుడు యావరేజ్ అయ్యుండొచ్చు. మిగిలిన సినిమాలన్నీ కూడా వరకట్నం బాగా ఆడింది, కథానాయకుడు సూపర్ డూపర్ హిట్, భలే మాస్టర్ బహుశా యావరేజ్, గండికోట రహస్యం బాగా ఆడింది, విచిత్ర కుటుంబం సూపర్ హిట్, కథలు వదలరు అబోవ్ యావరేజ్, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో బాగా ఆడిన సినిమా, నిండు హృదయాలు అబోవ్ యావరేజ్ డెఫినెట్గా, భలే తమ్ముడు సూపర్ హిట్, అగ్గివీరుడు కూడా బాగానే ఆడిన లెక్క. మాతృదేవత, ఏకవీర ఈ రెండు మాత్రం, మాతృదేవత యావరేజ్ అయినచ్చు, ఏకవీర బాగా నిరాశపరిచిన చిత్రం. అంటే ఈ సినిమాలన్నింటిలోనూ మనం చూసినట్లయితే అంటే ఆయన రకరకాల ఎక్స్పెరిమెంట్ చేశారేమో అనిపిస్తుంది. అటు పెద్ద పాత్రలు పోషించారు, మిడిల్ ఏజ్డ్ పాత్రలు పోషించారు, పూర్తి మారు వేషాల్లో ఉన్నటువంటి పాత్రలు పోషించారు. సో 11 చిత్రాలు నిజంగా నాకు ఆశ్చర్యం వేస్తుంది. NTR 11 చిత్రాలు నటించారు.
11 చిత్రాల్లో అన్నీ బాక్సాఫీస్ దగ్గర ఆయన మంచి పేరు తెచ్చిపెట్టినటువంటి చిత్రాలే. ఇప్పటి వారితో పోలిస్తే ఒక అద్భుతమైన డైలాగ్స్ ఉంటే NTR నిజంగా ఆయన ఒకటి సుందరమైన విగ్రహం ఒకటి, ముఖ్యంగా ఆయన లోకీలో చెప్తారు డైలాగులు. NTR గారు మీరు గమనిస్తే ఆయన హై పిచ్లో చెప్పిన సంభాషణ తక్కువ, అలాగే ఆయన ఎక్కువ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ చాలా ఉంటాయి. ఈ అన్ని సినిమాలు మీరు చూడండి, భలే తమ్ముడు కానీ, కథానాయకుడు కానీ, ఈవెన్ వరకట్నం కానీ చాలా సినిమాల్లో సరే మారు వేషాలు వేసినప్పుడు ఆయన యాక్షన్ వేరేలా ఉంటుంది. కొంచెం మారు వేషాలు అనగానే కొంచెం ఎక్కువగా నటించాలని ఒక ఇది కనిపిస్తుంది. కానీ మిగిలిన నిండు హృదయాల్లో కానీ ఒక బాధపడిన ఆయనతో ఇట్లా ఇట్లా చెయ్యి ఇట్లా పెట్టడం అనేటువంటి ఒక ఎక్స్ప్రెషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది 1969లో రెండు ఎన్ని రికార్డ్స్ ఉన్నాయో, 8 సినిమాలు టీవీ రాజ్ సంగీత దర్శకత్వం వహించడం, వాణిశ్రీ గారు మొదటిసారి హీరోయిన్గా నటించడం, అలాగే సావిత్రి బహుశా మొదటిసారి ఆవిడ దర్శకత్వం వహించడం, ఏకవీర నవలా చిత్రంగా రావటం, ఇలా ఎన్నో సి నారాయణ రెడ్డి గారు మొదటిసారి ఒక సినిమాకి సంభాషణలు రాయటం, ఎన్నో ప్రత్యేకతలు కలిగినటువంటి సంవత్సరంగా అన్న NTRకి మనకి 1969 సంవత్సరం గోచరిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలు సూచనలు కూడా తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. సెలవు తీసుకుంటూ నమస్కారం.